జై మార్కండేయ.
2025 అక్టోబరు నెలలో పండుగలు. 1వ తేదీ మహర్నవమి సరస్వతి పూజ, 2వ తేదీ విజయదశమి, 3వ తేదీ పాశాంకుశ ఏకాదశి, 4వ తేదీ శనిత్రయోదశి, 4వ తేదీ ప్రదోషవ్రతం, 6వ తేదీ శ్రీ సత్యనారాయణ పూజ, 6వ తేదీ పౌర్ణమి, 7వ తేదీ వాల్మీకి జయంతి, 9వ తేదీ ఉండ్రాళ్ల తద్దె, 10వ తేదీ చిత్తకార్తె, 10వ తేదీ సంకటహర చతుర్థి, 17వ తేదీ తులా కావేరి స్నానం, 17వ తేదీ తులా సంక్రమణం, 17వ తేదీ రమ ఏకాదశి, 18వ తేదీ ప్రదోషవ్రతం, 18వ తేదీ శనిత్రయోదశి, 18వ తేదీ ధనత్రయోదశి, 19వ తేదీ ధన్వంతరి జయంతి, 19వ తేదీ నరక చతుర్దశి, 19వ తేదీ మాస శివరాత్రి, 20వ తేదీ దీపావళి, 20వ తేదీ అమావాస్య, 21వ తేదీ కేదారి గౌరీ వ్రతం, 22వ తేదీ ఆకాశదీప ప్రారంభం, 22వ తేదీ చంద్రోదయం, 22వ తేదీ గోవర్ధన పూజ, 23వ తేదీ యమద్వితీయ, 23వ తేదీ భగినీహస్త భోజనం, 24వ తేదీ స్వాతి కార్తె, 25వ తేదీ నాగుల చవితి, 25వ తేదీ చతుర్దశి వ్రతం, 27వ తేదీ సోమవార వ్రతం, 27వ తేదీ స్కందషష్ఠి, 27వ తేదీ సూర్యషష్ఠి, 29వ తేదీ బుద్ధాష్టమి, 30వ తేదీ గోపాష్టమి, 30వ తేదీ దుర్గాష్టమి వ్రతం.
నమో నమో మార్కండేయ యతివర్య.